రైట్, ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, Janasena అధినేత, ఏది చేసినా సంచలనమే.
అవునండి.
తనకు వచ్చేటువంటి శాలరీని అక్కడ ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో అనాథ పిల్లలకు కూడా ఎప్పుడు ఆయన ఇస్తూ ఉంటారు.
ఎస్ ఎస్.
సో దానికి సంబంధించిన ఐటమ్ ఒకసారి చూద్దాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీని ఆచరణలో పెట్టారు. పిఠాపురం నియోజకవర్గంలో నా జీతం మీ జీవితం కోసం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా అనాథ పిల్లలకు ఒక్కొక్కరికి కూడా 5,000 అందించారు. ఆ చెక్కులతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు కాకినాడ Janasena జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అందజేశారు. ఇక పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం కోసం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని తుమ్మల బాబు తెలిపారు.
ప్రతి క్రియాశీలక వాలంటీర్తో సీఎంఆర్ చెక్కుల్ని, అలాగే మన దేవుడి బిడ్డలైన వాళ్ళని చెక్కులతో ఆదరిస్తున్నారు. అందులో నేను బాగా పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే రాంబాబు, ఈ చెక్ ఎవరు ఇస్తున్నారో తెలుసా నీకు? ఎవరు? ఇది ఏం చేస్తున్నావు? డబ్బులు ఫీజు కట్టుకుంటున్నావా?
ఏం చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. ఫీజు కట్టుకుంటున్నానండి, చదువుకు ఉపయోగిస్తాం.
ఓకే ఓకే. ప్రజెంట్ ఏం చదువుకుంటున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అండి.
వ్యవస్థాపకులు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యుల యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో 42 మంది భగవంతుని పిల్లలకి, అలాగే 38 మంది సీఎం రిలీఫ్ ఫండ్ అనారోగ్యం బారిన పడిన వారికి కూడా ఈ రోజు చెక్స్ ఇమ్మని, ఆ చెక్స్ కూడా నాయకుల చేతుల మీద కాదు, వాలంటీర్స్ చేతుల మీదుగా, ఎవరైతే క్రియాశీలక సభ్యులు ఉన్నారో వారి చేతుల మీదుగా ఇప్పించాలనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు క్రియాశీలక వాలంటీర్లతో ఇక్కడ ఉన్నటువంటి భగవంతుని పిల్లలకి ఇప్పటికే చెక్స్ ఇస్తా ఉన్నాం. ఆ చెక్కులు కూడా ఎక్కడే అంటే అవి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా వస్తున్నటువంటి జీతంలోంచి 42 మంది పిల్లల్ని ఎంపిక చేసుకుని ప్రతి వారికి కూడా ఆడపిల్ల అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, 5,000 రూపాయలు వారి సొంత నిధుల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. Janasena పార్టీ వ్యవస్థాపకులు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి.